నమస్తే అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ హాట్ హాట్ సమ్మర్లో చాలా కూల్ కూల్గా హెల్తీగా బటర్ మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ బటర్ మిల్క్ అనేది మనము హెల్తీగా చేస్తున్నాం, అంటే పుదీనా, పెరుగు, కొత్తిమీర, అల్లం వీటితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ బటర్ మిల్క్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలను తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా కొంచెం స్పైసీగా చేయాలనుకుంటే మిరియాలను ఇంకా కొంచెం ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా దోరగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టి, ఇవి కొంచెం చల్లారాక ఒక రోట్లో కానీ లేదా ఒక చిన్న మిక్సర్ జార్లో కానీ వేసి మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు ఇది సమ్మర్ మొత్తం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే దీన్ని క్వాంటిటీ పెంచుకొని కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి క్లీన్గా వాష్ చేసుకున్న ఒక గుప్పెడు పుదీనా ఆకులను, అలాగే క్లీన్గా వాష్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను వేసుకొని ఇందులోకి ఒక అర ఇంచు పొట్టు తీసిన అల్లం ముక్కని కూడా వేసుకొని, నెక్స్ట్ ఒక మీడియం సైజులో ఉండే పచ్చిమిర్చిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక బరకగా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. మీకు ఇది మొత్తం పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి ఒక మెజర్మెంట్ కప్ తీసుకొని ఆ మెజరింగ్ కప్తో ఒక కప్పు వరకు పెరుగును తీసుకుంటున్నాను. ఈ పెరుగును కూడా ఇందులో వేసుకొని మరొకసారి వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా నార్మల్గా అందులో ఆకు అనేది కూడా మొత్తం మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పెరుగు మిక్స్ ఉంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని, లేదా మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మీరు మధ్య మధ్యలో వాటర్ని పోస్తూ చెక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని విస్కర్తో కానీ స్పూన్తో కానీ కొంచెం పైన ఇలా నురగగా వచ్చే వరకు కలుపుకోండి. అలా చేస్తే మనకి బటర్ మిల్క్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా బీట్ చేసేటప్పుడు పెరుగులో ఉన్న కొంచెం వెన్న శాతం ఉంటుంది కదా, అది ఇలా పైకి తేలుతుంది. సో బటర్ మిల్క్కి మంచి టేస్ట్, మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం నురగగా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక 15 to 20 minutes ఫ్రిడ్జ్లో పెట్టి కానీ లేదా ఐస్ క్యూబ్స్తో కానీ కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ బటర్ మిల్క్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. హాట్ హాట్ సమ్మర్లో బయట దొరికే ఐస్ క్రీమ్స్, cool drinks కాకుండా మీ వాళ్ళు ఎప్పుడైనా బయటికి ఎండలో వెళ్ళొచ్చినప్పుడు ఇలా ఇంట్లో 5 మినిట్స్లో ప్రిపేర్ చేసి ఇవ్వండి. వాళ్ళు చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనము పుదీనా, అల్లం, పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర ఇలాంటివి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కాబట్టి అవన్నీ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా బటర్ మిల్క్ని ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.